అద్దాల గారెలు ఎంతో క్రిస్పీగా చాలా క్రంచీగా రావడానికి ఒక నాలుగు టిప్స్ చెప్తాను. వాటిని పాటిస్తూ చేశారంటే చాలా బాగా వస్తాయి. అంతేకాకుండా ఎంత పిండి అయినా ఈజీగా ఇట్టే తయారు చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేను చేసిన గారెలు ఎంత క్రిస్పీగా క్రంచీగా వచ్చాయో. పట్టుకొని నొక్కగానే గారె ఎన్ని ముక్కలయ్యిందో చూడండి. ఈ విధంగా మీరు ఇంకా క్రంచీగా చాలా క్రిస్పీగా తయారు చేసుకోవచ్చు. ఎంత పిండి అయినా కానీ చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, ఎలాంటి శ్రమ అవసరం లేకుండా. ముందుగా నేను వీటిని తయారు చేసుకోవడానికి బియ్యం పిండి తీసుకుంటున్నాను. ఒక రెండు గ్లాసుల బియ్యం పిండి. బియ్యం పిండిని అయితే ఖచ్చితంగా జల్లించుకోవాలి. ఎంత మిల్లులో పట్టించినా కానీ ఖచ్చితంగా పిండిలో రవ్వలు రవ్వలుగా ఉంటుంది. పిండిని అయితే ఖచ్చితంగా జల్లించుకోవాలి. ఫస్ట్ టిప్ వచ్చి బియ్యం కడిగి ఎండబెట్టిన తర్వాత మాత్రమే పట్టించాలి. నానబెట్టని అవసరం లేదు, కడిగి ఎండబెడితే సరిపోతుంది. రేషన్ బియ్యం మాత్రమే తీసుకోవాలి. పిండి పట్టించేటప్పుడు చాలా మెత్తగా పట్టించాలి, దొడ్డుగా ఉండకూడదు. పిండి మెత్తగా ఉండేలా చూసుకోండి. రెండు గ్లాసుల బియ్యం పిండికి ఒక హాఫ్ కప్పు మైదా పిండి వేసుకుందాము. ఇప్పుడు బాగా వేడి చేసిన నూనె వేసుకుందాము. నూనెకు బదులుగా మీ ఇంట్లో బటర్ కానీ ఉంటే బటర్ వేసుకోండి, బటర్ ఇంకా వేసుకోవచ్చు. ఇప్పుడు నూనె వేడిగా ఉండగానే పిండిని చక్కగా కలుపుకోవాలి. కొంచెమంత మైదా పిండి అయితే ఖచ్చితంగా వేసుకోండి. ఇది రెండో టిప్ అన్నమాట. నూనె వేడిగా ఉండగానే పిండికి బాగా పట్టిస్తూ కలపాలి. నూనె పిండి చక్కగా కలిసేలా అరిచేతితో పిండిని బాగా ఒత్తుతూ కలపాలి. ఇక్కడ చూడండి, పిండిని గట్టిగా నొక్కితే ముద్దలాగా రావాలి. ముద్దని మళ్ళీ విచ్చితే చక్కగా రాలిపోవాలి. పిండి గుల్లగుల్ల ఇలా రాలిపోవాలన్నమాట. ఇలాగా కలిపిన పిండి పైన మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. తరువాత ఒక చిన్న గ్లాస్తోని ఒక ముప్పావు గ్లాసు నువ్వులు తీసుకుందాము. చాయ్ తాగే గ్లాసు ఉంటుంది కదా. ఇప్పుడు నువ్వులో నీళ్లు వేసి రౌతులు మట్టి బిడ్డలు లేకుండా చక్కగా గాలించి తీసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని మిక్సీ గిన్నెలోకి పచ్చిమిరపకాయలు, నేను ఇక్కడ ఎండుకారం వేయడం లేదు, పచ్చిమిరపకాయలు మాత్రమే తీసుకుంటున్నా. మీరు కావాలంటే ఎండుకారమైనా వేసుకోండి. ఒక టీ స్పూను జీలకర్ర వేసుకుందాము. తర్వాత కొంచెం అన్ని పొట్టు తీసిన ఎల్లిపాయలని వేసుకుందాము. ఇప్పుడు కొంచెం అంతా ఉప్పు వేసుకుందాము. నేను దొడ్డుప్పు వేస్తున్నా కాబట్టి మిక్సీ గిన్నెలో వేస్తున్నా. తర్వాత దీంట్లో కొంచెం అన్ని నీళ్లు వేసి మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. మరీ మెత్తగా కానవసరం లేదు, కొంచెం బరకగా ఉన్నా సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. దీన్ని ఇంకా వడగట్టనవసరం లేదు, ఇలాగే వేసుకోవచ్చు. దీన్ని పక్కన పెట్టి మనం ఇప్పుడు ముందుగా పిండి కలిపి పెట్టుకున్నాం కదా, మళ్ళీ ఒకసారి పిండిని బాగా కలుపుకుందాము. ఈ విధంగా పిండిని బాగా కలిపిన తర్వాత గాలించి పెట్టుకున్న నువ్వులని వేసుకుందాము. ముందుగా మనము గాలించి తీసుకున్నాం కదా నువ్వులు, మొత్తం ఇంకా వేసిన తర్వాత కొంచెం అంతా ధనియాలు వేసుకుందాము. ధనియాలని దంచనవసరం లేదు, ఇలాగే వేసుకోవచ్చు. అలాగే కొంచెం అంతా ఓమ తీసుకుందాము. ఇప్పుడు మనము ముందుగా మిక్సీ పట్టిన పేస్ట్ ఇంకా వేసుకుందాము. తర్వాత దీంట్లోకి కొంచెమన్ని పుట్నాలు వేసుకుందాము. పుట్నాలకు బదులుగా శనగపప్పు పెసరపప్పుని నానబెట్టి వేసుకోవచ్చు. నేనైతే పుట్నాలు వేసుకుంటున్నా. ఇక్కడ చూడండి, పల్లీలు ఈ విధంగా కచ్చపచ్చ దంచి తీసుకోవాలి. పల్లీలని వేపనవసరం లేదు, కచ్చపచ్చగా ఇలాగ దంచి కొంచెం చెరిగినామంటే పొట్టు ఎలుతుంది. ఇంకా నూనెలో ఫ్రై అవుతాయి కాబట్టి వీటిని వేపనవసరం లేదు.
ఇక్కడ చూడండి, కొత్తిమీర కొంచెం ఎక్కువగా తీసుకోండి. కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే గారెలు చాలా బాగుంటాయి. ఖచ్చితంగా కొత్తిమీర ఎక్కువ వేసుకోండి. బాగా దొడ్డుగా ఉన్న కాడలు వేయకుండా సన్నగా ఉన్న కాడలు ఆకులు మాత్రమే తీసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసి తీసుకోండి. ఇప్పుడు కొత్తిమీర మొత్తం ఇంకా వేసుకుందాము. తర్వాత కొంచెం అంతా కళ్యామాకు ఇంకా తీసుకుందాము. ఇప్పుడు ఒక చిటికెడంతా పసుపు ఇంకా వేసుకుందాము. తరువాత ఒకసారి పిండిని బాగా కలుపుకుందాము. మనం వేసుకున్న దినుసులన్నీ బాగా కలిసేలా చక్కగా పిండినంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం పిండిని ఇంకా కలిపిన తర్వాత ఇప్పుడు పిండిలోకి కొంచెం నీళ్లు వేసి పిండిని బాగా కలుపుదాము. పిండిలో నీళ్లు ఒకేసరిగా వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా పిండి బాగా ముద్దలా అయ్యేంత వరకు కలుపుకోవాలి. పిండి మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని లూజ్గా ఉండకూడదు, నార్మల్గా ఉండాలి. ఇప్పుడు పిండి పైన మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు ఖచ్చితంగా నానబెట్టి తీసుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి పిండిని బాగా కలుపుకోవాలి. ఇది ఇంకో టిప్ అన్నమాట. ఎందుకంటే పిండి బాగా నానుతేనే లోపల దాకా ఉడుకుతుంది. ఖచ్చితంగా పిండినైతే నానబెట్టే తీసుకోండి. ఇప్పుడు ఇలాగా చిన్న చిన్న ముద్దలుగా మొత్తం ఇంకా చేసి పెట్టుకుందాము, ఈజీగా ఉంటుంది. ఇలాగ మొత్తం ఇంకా ముద్దలు చేసిన తర్వాత ఇలాంటి ఒక రెండు కవర్లని తీసుకోండి. రెండు ఒకే సైజులో ఉండేటట్టు కట్ చేసి తీసుకోండి. ఇలా కవర్లని కట్ చేసి తీసుకున్న తర్వాత దీనిపైన చక్కగా నూనె అప్లై చేసుకోండి. నూనె కొంచెం ఎక్కువగానే అప్లై చేసుకోండి, ఎందుకంటే రెండవ కవర్ని ఇంకా దీనిపైన బోల్రించి గట్టిగా నొక్కుతూ రుద్దితే ఈ కవర్కి ఇంకా బాగా నూనె అంటుకుంటుంది. తరువాత రెండవ కవర్ని తీసి పక్కన పెట్టుకొని తర్వాత మనం చేసిన ముద్దలని ఒక్కొక్కటిగా తీసుకొని మొదటి కవర్ పైన పెట్టుకోవాలి. నేను తీసుకున్న కవర్ పైన పన్నెండు ముద్దలైతే సరిపోయినాయి అన్నమాట. పన్నెండు గారెలు ఒకేసరిగా చేసుకోవచ్చు. ఇప్పుడు రెండవ కవర్ని తీసుకొని ముద్దల పైన ఇలాగ వేసుకోవాలి. తర్వాత ఇలాగ ఫ్లాట్గా ఉన్న ఒక చిన్న మగ్గు లాంటిది తీసుకోండి. మగ్గుతోని ముద్ద పైన ఇలా గట్టిగా నొక్కితే సరిపోతుంది. ఎంత పిండి అయినా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలాగ తయారు చేసుకోండి. ఒక్కసారి నొక్కితే కొంచెం దొడ్డుగా వస్తాయి. ఒక్క రెండు మూడు సార్లు బాగా నొక్కి తీసుకోండి. లేదంటే ఇలా ఒకసారి నొక్కిన తర్వాత చేతితోని కొంచెం ఒత్తుకోండి, పలసగా అవుతాయి. లేదంటే అలాగైనా కాల్చుకోవచ్చు, కాకపోతే కొంచెం దొడ్డుగా ఉంటాయి. తర్వాత కవర్ని ఇలాగా లేవట్టచ్చు, కింద రాలవు. ఇప్పుడు కింద ఒక కాటన్ క్లాత్ లాంటిది వేసి కవర్ని క్లాత్లో బోర్లించండి. బోర్లించిన తర్వాత చేతితోని లైట్గా ఒకసారి కవర్ పైన ప్రెస్ చేస్తే ఇలాగా చక్కగా ఊడి వస్తుంది కవరు. చూడండి, ఇక్కడ కవర్ అయితే ఎంత ఈజీగా ఊడి వస్తుందో. ఇలాగా ఎన్నంటే అన్ని ఈజీగా తయారు చేసుకోవచ్చు. లేదంటే ఇలా చేతితో ఇంకా తీసి వేసుకోవచ్చు. వీటిని కాల్చే ముందు ఖచ్చితంగా ఒక అర్ధ గంట పాటు ఆరనివ్వాలి. ఆరుతేనే గారెలు క్రిస్పీగా చాలా క్రంచీగా వస్తాయి. నాలుగు టిప్పుల్లో ఇది ఇంకో టిప్ అన్నమాట. ఖచ్చితంగా గుర్తుంచుకోండి, గారెలు ఆరిన తర్వాత మాత్రమే కాల్చండి. ఇంకొక టిప్ వచ్చి నూనె బాగా వేడిగా ఉండగానే వీటిని కాల్చాలి. చల్లటి నూనెలో అస్సలు కాల్చకండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. వీడియోని లాస్ట్ వరకు చూసిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి.